హాయ్ అండి, welcome to Teacher Buzz official. So మన వీడియో వచ్చేసి విద్యకు రాజ్యాంగ సదుపాయాలు మరియు ఆర్టికల్స్ అండి. సో దీనికి సంబంధించిన బిట్స్ ఒక 25 ఉన్నాయండి, అవి చూద్దాం. సో వీడియో నేను స్పీడ్గా చేసినా ఏమనుకోకండి, సో టైం లేదు కదండి. ఓకే, సో మ్యాక్సిమం మనం ఎక్కువ వీడియోస్ చేయాలి, ఎక్కువ బిట్స్ చదవాలి. సో మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ నా వీడియో నచ్చి ఉంటే, మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీరు లైక్ చేయండి. ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలోకి మార్చారు? సో 42వ ఆర్టికల్ ద్వారా. సో 42వ రాజ్యాంగం ఎప్పుడు చేశారు అంటే 1976లో. థర్డ్ క్వశ్చన్, ప్రస్తుతం ఉచిత నిర్బంధ విద్య పేర్కొనే ఆర్టికల్ వచ్చేసి 21A. Fourth question, పిల్లలకు మాతృభాషలో విద్య అందించాలి అని పేర్కొన్న ఆర్టికల్ 350A. Fifth question, రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు విద్య ఏ జాబితాలో ఉండేది? రాష్ట్ర జాబితాలో. విద్య ప్రస్తుతం ఏ జాబితాలో కలదు? ఉమ్మడి జాబితాలో. సెవెంత్ క్వశ్చన్, అల్పసంఖ్యాకులు విద్యాలయాలు స్థాపించుకోవచ్చు అని పేర్కొన్న ఆర్టికల్ వచ్చేసి 30 అండి. సో ఎయిత్ క్వశ్చన్ వచ్చేసి ఆ రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఉచిత నిర్బంధ విద్యను ఎక్కడ పేర్కొన్నారు? ఆదేశిక సూత్రాలలో. నైన్త్ క్వశ్చన్, రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఉచిత నిర్బంధ విద్యను పేర్కొన్న రాజ్యాంగ ఆర్టికల్ వచ్చేసి 45 అండి. సో ఇది ఉచిత నిర్బంధ విద్య గురించి పేర్కొంటుంది. 10th question వచ్చేసి అల్పసంఖ్యాకులు వారి భాష, లిపి, సంస్కృతిని కాపాడుకోవచ్చు అని పేర్కొనే భారత రాజ్యాంగ నిబంధన వచ్చేసి 29 అండి. సో భాష, లిపి, సంస్కృతిని కాపాడుకోవచ్చు అనేది ఈ 29 ఆర్టికల్లో ఉందండి. 11th question, ప్రభుత్వ విద్యాలయాల్లో మత బోధన నిషేధం అని సూచించే ఆర్టికల్ వచ్చేసి 28 అండి. సో మత బోధన నిషేధం ఇక్కడ. 12th question, వెనుకబడిన తరగతుల పిల్లలకు మెరుగైన విద్యను సూచించే ఆర్టికల్ వచ్చేసి 46 అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, విద్యను ఒక హక్కుగా అనుసరించి ఈ క్రింది వాటిని సరిగ్గా జతపరచండి. సో ఇక్కడ వచ్చేసి బాలల హక్కులు ఆర్టికల్ 28లో ఉన్నాయండి. మానవ హక్కులు వచ్చేసి ఆర్టికల్ 26, భారత రాజ్యాంగం ఆర్టికల్ 21A, విద్యా హక్కు చట్టం 2009 సెక్షన్ 3లో ఉందండి. నెక్స్ట్ క్వశ్చన్ 14th question, ఈ క్రింది వాటిని సరిగా జతపరచండి. సో ఇక్కడ వచ్చేసి పూర్వ ప్రాథమిక విద్య వచ్చేసి 45లో ఉంది. మాతృభాషల విద్య 350A article, తల్లిదండ్రుల విధి 51A, విద్యా హక్కు అనేది 21A అండి. 15th question, భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ప్రకారం ప్రాథమిక విద్య స్థానిక సంస్థకు చెందుతుంది? సో ఆన్సర్ వచ్చేసి 243G అండి. నెక్స్ట్ 16th వచ్చేసి ఈ క్రింది వాటిని సరిగ్గా జతపరచండి. సో ఇక్కడ వచ్చేసి విద్య ఉమ్మడి జాబితా అనేది 42వ సవరణ, విద్యా హక్కు అనేది 86వ సవరణ, మాతృభాష బోధన అనేది 350A article, పూర్వ ప్రాథమిక విద్య వచ్చేసి 45 ఆర్టికల్.
17th question, రాజ్యాంగంలోని ఆర్టికల్ 41 ప్రకారం ప్రతి పిల్లవాడికి విద్యను పొందే హక్కుని కల్పించడం అనేది 41 అండి. సో ఆర్టికల్స్ గురించి మీకు ఒక్క క్వశ్చన్ అయినా అడుగుతారండి కనీసం, ఎందుకంటే మనకి పర్స్పెక్టివ్లో వచ్చేసి 10 మార్క్స్ 20 క్వశ్చన్స్ కదా. సో కనీసం ఆర్టికల్స్కి సంబంధించి ఒక క్వశ్చన్ అయినా అడగవచ్చు, లేదంటే మ్యాచ్ the ఫాలోయింగ్లో ఏదైనా ఆర్టికల్స్ ఇచ్చి మీకు మ్యాచ్ చేయమని అవకాశం కూడా ఉంది. సో గుర్తుపెట్టుకోండి. 18 క్వశ్చన్ వచ్చేసి రాజ్యాంగంలోని ఆర్టికల్ 45 ప్రకారం 14 సంవత్సరాల లోపు పిల్లలందరికీ ఉచితంగా నిర్బంధంగా విద్యను అందించాలనేది 45 ఆర్టికల్. రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ప్రకారం వచ్చేసి ప్రతి పిల్లవాడు స్వేచ్ఛగా విద్యను అభ్యసించడం. సో 21 అనేది స్వేచ్ఛగా విద్యను అభ్యసించడం అండి. ఇది ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్స్లో అడిగారు ఆర్టికల్ 21 గురించి, 21A గురించి. నెక్స్ట్ 20, పిల్లలతో బలవంతంగా వెట్టి చాకిరీ చేయించడం, తత్సమానమైన వివిధ పనులలో నియమించడం ఈ ఆర్టికల్ ప్రకారం నిషేధం. సో ఆన్సర్ 23 అండి. 21 క్వశ్చన్ వచ్చేసి సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన వర్గాల ప్రజల విద్య గురించి ఏ ఆర్టికల్ తెలుపుతుంది? ఆర్టికల్ 46 అండి. సో వాటికి సంబంధించి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగిన బిట్స్ ఒకసారి చూద్దాం. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ క్వశ్చన్ TSTRT 2017 మరియు DSC 2012 అడిగిన క్వశ్చన్ అండి. సో రాజ్యాంగ అమల్లోకి వచ్చిన 10 సంవత్సరాల్లోగా పిల్లలందరికీ సార్వత్రిక నిర్బంధ ప్రాథమిక విద్య, సార్వత్రిక నిర్బంధ ప్రాథమిక విద్య దీని ద్వారా కల్పించబడింది. సో నిర్బంధ విద్యా చట్టం ద్వారా, అది ఎప్పుడంటే 1909 అండి. సో ఈ సంవత్సరంలో విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చారు. సో ఇది 2017 అడిగిన క్వశ్చన్ అండి. 1976లో విద్యని ఉమ్మడి జాబితాలో చేర్చారు. సో ఇంతకుముందు రాష్ట్ర జాబితాలో ఉండేది, ఇప్పుడు కేంద్ర మరియు రాష్ట్ర జాబితాలో చేర్చారు. థర్డ్ క్వశ్చన్ వచ్చేసి రాజ్యం బలహీన వర్గాలు ప్రత్యేకించి ఎస్సీ మరియు ఎస్టీలను విద్యలో ఆర్థికంగా వృద్ధి చేయటంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి, వారిని సామాజిక అన్యాయం అన్ని రకాల దోపిడీ నుండి రక్షించాలి అని పేర్కొన్న రాజ్యాంగ అధికరణం వచ్చేసి 46 అండి. ఇది DSC 2012లో అడిగిన క్వశ్చన్ అండి ఇది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈ కింది రాజ్యాంగ కల్పన ద్వారా అల్పసంఖ్యాకులు విద్యా సంస్థలను స్థాపించుకొనుట మరియు మరియు నిర్వహించుటకు హక్కు కల్పించబడింది అన్నది 30 అధికరణం అండి. ఇది కూడా DSC 2012లో మీకు అడిగిన క్వశ్చన్ అండి. సో ఇదండి ఆర్టికల్ సంబంధించిన వీడియో. సో వీడియో నచ్చుంటే లైక్ చేయండి. Okay, thank you for watching.